ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని చాలీ చాలనటువంటి డబ్బులతో కాస్త మీరు హాస్పిటల్ చెల్లించి ఆ బిల్స్ని మీరు నాకు సబ్మిట్ చేసినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నేను ఈరోజు 30 మందికి గాను 8,68,000 రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఈరోజు మీకు చెక్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఏదైనా నిరుపేదలు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉండే. గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ట్రీట్మెంట్ చేయించింది వేరు, ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించింది వేరు. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకున్నారో దానికి ఆసరాగా ప్రభుత్వం తరఫున ఎంతో కొంత మీకు సహాయం అందించాలన్న ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం మరి మీ అందరికీ అండగా ఉందని చెప్పక తప్పదు. దానిలో భాగంగా ఈరోజు ఇచ్చేది ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరంలో, ఈ ఒక్క సంవత్సరంలోనే 3,75,00,000 రూపాయలు నేను ఇప్పటికి శాంక్షన్ తీసుకొచ్చి ఇచ్చిన ఈ రోజు వరకు 3,75,00,000 రూపాయలు. అదేవిధంగా ఎల్ఓసీలు అంటే ఏదైనా ట్రీట్మెంట్ మనం సర్జరీ చేయించేటప్పుడు ఆ సర్జరీ నిమిత్తం ముందుగానే అడ్వాన్స్ నాకు ఒక్కొక్క పేషెంట్ 30 లక్షలు ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజు 1,85,00,000 రూపాయలు కేవలం ఒక ఎల్ఓసి కింద ముందు అడ్వాన్స్ పేమెంట్ ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకు నేను ఒక సంవత్సరంలోనే. అది ఒక నిమ్స్ హాస్పిటల్ ఉంది, తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ నాకు అవకాశం ఉంది, రెండు హాస్పిటల్ అవకాశం ఉంది. అది ముందుగా మన పేమెంట్ ఇచ్చే అవకాశం. చాలా మంది కూడా మనం ఈ మండలంలో కూడా చాలా మంది ఎల్ఓసీలు ఇచ్చారు. నిన్న కాక మొన్న కూడా నేను వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఎల్ఓసి ఇచ్చి రావడం జరిగింది. ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఎందుకంటే ఈ హెల్త్ అనేది ఆరోగ్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో ముఖ్యమంత్రి గారు 5 లక్షల నుండి 10 లక్షలకి ఆరోగ్యశ్రీ పెంపు దాని కింద మనం పెంచడం జరిగింది. సుమారు 1672 ట్రీట్మెంట్ ఉచితంగా ఈరోజు హాస్పిటల్లో జరుగుతూ ఉన్నాయి. అంటే గొప్ప అదృష్టంగా భావించాలి మనం. దానిలో భాగంగా ఈరోజు మీ అందరికీ కూడా మరి చెక్కులు ఇవ్వడంతో పాటు మీకు కూడా ఒక చిన్న మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఎందుకు మీతో ఒక్కసారి ఇంటరాక్ట్ అవుదాం అనుకున్నానంటే, మీరు ఏదైతే లబ్ధి పొందుతా ఉన్నారో మీతో పాటు గ్రామాలకు వెళ్ళాక కూడా ఇంకా ఎవరైనా అప్లికేషన్ నాకు ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు మీ ద్వారా వారికి చెప్పండి. నిజంగా ప్రభుత్వం 5,000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 20,000 ఇచ్చినా ఈ విషయాన్ని వాళ్ళకి చెప్పండి. ఎంతో కొంత మన సాయం ప్రభుత్వం అందుతుంది అనే విషయాన్ని మీరు అక్కడ చెప్పాలని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మీరు తీసుకొని మీ దగ్గర ఉంచుకోకండి, అంటే మీ ఆ మాట ఉంచుకోకండి. మీరు కూడా గ్రామంలో 10 మందికి చెప్తే 10 మంది ఇంకా వాళ్ళు కూడా మళ్ళీ ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకుంటే ఒక ధైర్యం ఉంటది వాళ్ళకి కూడా. రైట్, నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే కనీసం నాకు 20,000, 30,000, 40,000 ఆ ట్రీట్మెంట్ బట్టి వస్తుందని ఒక నమ్మకం మనకు ఉంటది. ఆ నమ్మకం మీకు పూరించి పంపిస్తా ఉన్నాను. మీ అందరికి చెక్కులు ఇస్తాను కాబట్టి దీని ప్రకారం మీరు రేపు గ్రామంలో కూడా మీరు మీ ఇంటికి వెళ్ళాక మీ ఊర్లో చెప్పండి. అలా చెప్తే ఏంటంటే చాలా మనకు చేసే అవకాశం ఉంటుంది. ఇది ఒక పెద్ద కార్యక్రమంగా చేస్తా ఉన్నా. దానిలో విధంగా ఎల్ఓసి కూడా ఏదైనా కిడ్నీకి సంబంధించిన సర్జికల్ కానీ, ఎనీ యాక్సిడెంటల్ సర్జికల్ కానీ, లివర్ సర్జికల్ కానీ, బ్రెయిన్ ట్యూమర్ లాంటి సర్జికల్ కానీ, అదేవిధంగా వెన్నుముక సర్జరీ కానీ, లేకపోతే కాలు ఫిక్స్ చేసిన కాలు రెండు కాలు లేకున్నా వాటికి ఇప్పించేటటువంటి అవకాశం కానీ, ఇవన్నీ కూడా నాకు ఉన్నాయి. అది ముందుగానే పేమెంట్ ఇచ్చే అవకాశం నాకుంది. అది కూడా దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకో. ముందుగానే ఒక పాప ఒక సర్జరీ నిమిత్తం 27 లక్షల రూపాయల అవకాశం అవసరం వచ్చింది. ఆ పాపకి ఈరోజు హార్ట్ సర్జరీ చేయించడం, చిన్న పాప, 4th year పాప. అంటే 20 లక్షలు నాకు రూపాయలకు అవకాశం ఉంది కాబట్టి నేను చేయగలిగిన అవకాశం నాకు ఉంది. కాబట్టి ఈరోజు ఆ కుటుంబం అంతా కూడా పేద కుటుంబం, కనీసం వాళ్ళ దగ్గర చెంటు భూమి లేని పరిస్థితి ఉన్నటువంటి దళిత కుటుంబం, వారికి మనం చేసిన మీరు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అట్లనే మీరు కూడా చెప్పండి, తెలియచేయండి, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, సాయం చేస్తారని చెప్పండి, ప్రభుత్వం అండగా ఉందని చెప్పండి. అంతేగాని మనం చెక్కులు ఇచ్చిన తర్వాత చెక్కులు తీసుకెళ్లి మీకు మీరు సైలెంట్ ఉండకండి. మన తరఫున తెలిసి ఒక హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు నోటీస్ చేయండి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారు కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వారు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో ఇప్పించడంలో సుమారు ఇందులో సగం పైగా వారే ఉన్నారు. ఎందుకంటే గ్రామాలకు వెళ్ళిన తర్వాత ఒక అధికారిగా వారు కూడా, ఎందుకంటే అధికారి సహాయ సహకారాలు కూడా మనం ప్రభుత్వానికి ఉండాలి. వారు కూడా లేదమ్మా మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదా, మీరు కూడా ఎమ్మెల్యే గారికి అప్లికేషన్ ఇవ్వమంటే వారి ద్వారా కూడా నాకు కొన్ని అప్లికేషన్ వచ్చినాయి. అట్లా మనం ఒకరికి ఒకరు మనం చెప్పగలిగితే ప్రభుత్వం అది ప్రభుత్వ పథకం, ప్రైవేట్ పథకం కాదు, ప్రభుత్వ పథకం. ఈ ప్రభుత్వ పథకాన్ని మనం విస్తరింప చేయగలిగితే నిరుపేదలకు మనం సాయం చేసే అవకాశం ఉంటది. ఈ రోజు 8,65,000 రూపాయలు మనం కేవలం ఈ మండలానికి నిర్ణయించడంలో భాగంగా మీరందరూ కూడా టైం ఉంటే ఇప్పుడే బ్యాంకులో పెట్టుకోండి, లేదంటే రేపు మీరు బ్యాంకులో పెట్టుకోవాలని చెప్పేసి కోరుతూ మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయడానికి ఇచ్చేసినటువంటి నాయకత్వం అందరికీ కూడా మరొకసారి నేను పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఒక్కటే మీడియా ద్వారా ఈ చిన్న విన్నవిస్తా ఉన్నా. ఇందిరమ్మ ఇళ్ల జాప్యంలో అర్హులైనటువంటి వారికి మాత్రమే దక్కుతుంది, అనర్హులకి ఎక్కడ కూడా మేము ఇయ్యం. నా ఆలోచన, నా ధ్యేయం ఒకటే, ఎవరైతే నిరుపేద ఇల్లు లేనటువంటి పూరి గుడిసెలో నిరుపేద ఎవరైతే కూడా వారికి దక్కాలనేది నా తాపత్రయం. ఒకవేళ ఆ గ్రామంలో నేను 20 ఇచ్చినప్పుడు 60 మంది అర్హులు ఉన్నప్పుడు కాస్త 40 మంది ఆగుతారు, వారు కూడా అర్హులే. L1లో, L2లో, L3లో ఉన్నప్పుడు వారందరూ అర్హులే. కానీ మనం ఆ గ్రామానికి కేటాయించబడినటువంటి ఇల్లు మనం అక్కడ ప్రక్షాళన చేస్తూ ఇచ్చే సందర్భంలో కాస్త ఇంకొక 10 మంది ఆగుతారు. దానివల్ల మీరేం చింతించొద్దు. రెండో దఫ, మూడో దఫ, నాలుగో దఫ, ఇంక 3 దఫలు నాకు అవకాశం ఉన్నాయి ఇవ్వటానికి, ఇల్లు ఇవ్వటానికి నేను పూరిస్తాను. మళ్ళీ రెండో దఫ ఇచ్చేటప్పుడు కూడా ఏదైతే మొదటి దశలో చేశారు, మొదటి దశలో ప్రక్షాళన చేయడం జరిగిందో, ఏదైనా కనుక ఇందిరమ్మ కమిటీలో కనుక ఏదన్నా జాప్యం అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఒకరు వారికి సూచికంగా వేరే అధికారులను పంపించిన అధికారుల సమక్షంలో మళ్ళీ ప్రక్షాళన చేపిస్తున్నా సుమారు అక్కడ కొన్ని కొన్ని ఊర్లలో ఇల్లు కూడా రిజెక్ట్ అవుతా ఉన్నాయి, రిజెక్ట్ చేస్తా ఉన్నారు. ఆ రిజెక్ట్ అయిన ఇల్లు నేను ఎలా ఇవ్వాలో మళ్ళీ నేను మళ్ళీ ప్రక్షాళన చేసి మళ్ళీ నేను ఇస్తా, మిగులుతా ఉన్నాయి. అధికారులు గ్రామాలకు వెళ్ళిన తర్వాత ఏదో చిన్నపాటి పొరపాటు జరిగాయని ఆలోచనతో ఇందిరమ్మ కమిటీ నిర్ణయం తీసుకుంది. మీరు సరి చేసిన ఇందిరమ్మ కమిటీ గ్రామాల్లో కూర్చొని కాస్త 95కి ఒక 4-3% తప్పు జరిగిందని ఆలోచనతో మనం సర్దుబాటు చేసుకున్నాం. ఆ సర్దుబాటు ఇంకేమైనా మీరు చేసుకున్నారని చెప్పేసి మళ్ళీ నేను ఈ అధికారులు పెట్టలేదు, ప్రత్యేకించి 200 ఇళ్లకి మళ్ళా స్పెషల్ అధికారులు పెట్టినా, మళ్ళీ వేరే నుండి తీసుకొచ్చి పెట్టినా, అది గ్రామంలో చెక్ చేస్తా ఉన్నారు. కాబట్టి 100కి 100% అర్హులైన ఇల్లు ఇవ్వాలని మన ఆలోచన, మన దృక్పథం. ఒకవేళ ఇంకా ఏదైనా మిగిలి ఉన్నట్లయితే రెండో దఫ ఉంది, మూడో దఫ, నాలుగో దఫ, ఇబ్బంది ఏం లేదు, మనమేం చింతించొద్దు. మీరు నాయకత్వానికి అందరూ కూడా నేను చిన్న వినియోగిస్తా ఉన్నా, మీరు గ్రామంలో ఉన్నటువంటి మీరందరూ గ్రామంలో చెప్పించండి, ఇబ్బంది లేదు, మళ్ళీ మీకు ఇస్తామని చెప్పేసి గ్రామాల్లోనే దాన్ని సర్దుబాటు చేయించండి. అది మనం మీరే ఎవరు తర్వాత ఎవరికి ఇయ్యాలో మళ్ళీ మీరే నిర్ణయం చేస్తారు కాబట్టి ఆ నిర్ణయాన్ని గ్రామంలో వాళ్ళకి వెళ్ళబుచ్చండి, ఇబ్బంది లేదు. రెండో దఫలో మీకు ఇస్తామమ్మా, ఇస్తాము, మీకు ఇబ్బంది లేదు, మాది బాధ్యత, మీరు హామీ ఇవ్వండి, ఇబ్బంది లేదు. రెండో దఫల ఎవరైతే అర్హులై ఉండి అర్హులైనటువంటి వాళ్ళలో 20 మంది ఉంటే 10 ఇల్లే నేను ఇచ్చాను, 10 మందికి ఇవ్వగలుగుతాం, ఇంకా 10 మందికి ఇయ్యం. కానీ వాళ్ళు మన మీదకి ఎందుకు ఇయ్యలేదు అడుగుతారు. ఆ విషయాన్ని వాళ్ళకి చెప్పండి. చాలా మంది నా దగ్గరకు వస్తా ఉన్నారు. ఉదయం నేను 6 గంటలు లేచేలోపు 4 గంటలకు నా ఇంటికి వస్తా ఉన్నారు. మొన్న నైట్ 3 ఇంటికి వచ్చిన 4 గంటలకు నైట్ సుమారు 100 మంది పైన వచ్చారు. 4 గంటలకి వచ్చేస్తున్నారు. పాపం ఏంటి ఇంతమంది వచ్చారు చూసిన, అన్న ఇల్లు అన్న సారు ఇల్లు అన్న చూసిన.
మళ్ళీ అదే అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ నేను వెళ్ళేసరికి 6 గంటల నుండి మళ్ళీ ఇళ్ళ కొరకే వెయిట్ చేస్తా ఉన్నా. నైట్ 1 గంట 2 మళ్ళీ అవుతుంది నాకు అందరితో మాట్లాడి పంపించేసరికి. అలా ఈ రోజు ఉదయం కూడా రేపటితో మరి మన ఫైనల్ అవుతుంది, రేపటికి అవుతుంది. కాబట్టి గ్రామ నాయకత్వానికి నేను విన్నవిస్తా ఉన్నా, గ్రామంలో మీరే చెప్పండి, వాళ్ళకి విషయం చెప్పండి, చేతమని చెప్పండి, వాళ్ళని మోటివేట్ చేయండి. మీరు అర్హులే, మీరు అర్హులే, కానీ మన గ్రామంలో ఇన్ని ఇన్ని వచ్చినాయి కాబట్టి ఈసారి ఇంతమందికి ఇస్తున్నాం. ఇంకో రెండో దఫా వచ్చిన తర్వాత మేము మీ అర్హుల్ని మీరే గ్రామంలో సూచించి తయారు చేసుకొని ఉంచండి. అలా తయారు చేసుకుని ఉంచితే రెండో దఫా నేను కొద్ది రోజులు రెండో దఫా తీసుకొస్తున్నాను.